రేపు అమావాస్య తర్వాత కన్యారాశి వారు జాక్పాట్ కొడతారు. ఒక వ్యక్తి మీ జీవితంలో పెను మార్పులకు కారణమవుతాడు. పూర్వజన్మ అదృష్టమే కారణం. అసలు కన్యారాశి వారికి రేపటి నుండి వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అసలు వీరికి ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది, గ్రహాల ప్రభావం కారణంగా వీరికి అనుకూల ఫలితాలే లభిస్తున్నాయా లేదా వీరి జీవితంలో చాలా పరిణామాలు అనేవి ఏ విధంగానే జరగబోతున్నాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ కన్యా రాశి వారికి ఈ సమయంలో బుధుడు సెప్టెంబర్ నాలుగవ తేదీన కర్కాటక రాశి నుండి సింహరాశికి అంటే మీ పన్నెండవ ఇంటికి ప్రవేశిస్తాడు. ఈ మార్పు మీ యొక్క ఖర్చులు, విదేశీ ప్రయాణాలు మరియు ఆధ్యాత్మిక అన్వేషణలపైన ప్రభావం చూపుతుంది. మీ ఖర్చులను నియంత్రించడం మరియు ఆధ్యాత్మిక అభ్యాసాల ద్వారా మీ మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం కూడా చాలా ముఖ్యం. సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన సింహరాశి నుండి మీ రాశికి మీ మొదటి ఇంటికి ప్రవేశిస్తాడు. ఉచ్చస్థితిలో ఈ మార్పు మీ యొక్క వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసం మరియు సంభాషణ నైపుణ్యాలను మెరుగుపరుస్తుంది. మీరు మరింత చురుకుగా మరియు ఆకర్షణీయంగా ఉంటారు. ఇది కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి మరియు మీ యొక్క లక్ష్యాలను సాధించడానికి మంచి సమయం. సూర్యుడు సెప్టెంబర్ పదహారవ తేదీన సింహరాశి మీ యొక్క పన్నెండవ ఇల్లు నుండి మీ రాశికి మీ యొక్క మొదటి ఇంటికి ప్రవేశిస్తాడు. ఈ మార్పు మీ యొక్క దృష్టిని ఖర్చులు మరియు విదేశీ ప్రయాణాల నుండి మీ యొక్క వ్యక్తిత్వం, వికాసం మరియు ఆత్మవిశ్వాసం వైపు మళ్లిస్తుంది. మీరు మీ యొక్క లక్ష్యాలను సాధించడం పైన దృష్టిని కూడా పెట్టవచ్చు మరియు మీ యొక్క వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితంలో కొత్త కొత్త అవకాశాలను కూడా అన్వేషించవచ్చు. శుక్రుడు సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన మీ రాశి మీ మొదటి ఇల్లు నుండి తులారాశికి మీ రెండవ ఇంటికి ప్రవేశిస్తాడు. ఈ మార్పు మీ యొక్క దృష్టిని వ్యక్తిత్వ వికాసం నుండి మీ యొక్క ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వాక్చాతుర్యం వైపు మళ్లిస్తుంది. మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపరచుకోవడానికి మరియు కుటుంబంతో సామరస్యంగా ఉండడానికి ఇది చాలా మంచి సమయం. అయితే శుక్రుడు మీ రాశిలో ఉన్నప్పుడు సెప్టెంబర్ పద్దెనిమిది వరకు కూడా మీరు మీ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధను వహించాల్సి ఉంటుంది. కుజుడు ఈ నెలంతా మిథున రాశిలో మీ యొక్క పదవ ఇంట్లో సంచరిస్తాడు. వృత్తిలో మార్పులను ఉత్సాహాన్ని అందిస్తాడు. వృషభ రాశిలో మీ తొమ్మిదవ ఇంటిలో గురువు సంచరిస్తూనే ఉంటాడు. గురువు మీ యొక్క ఉన్నత విద్య, తత్వశాస్త్రం మరియు దూర ప్రయాణాలపైన సానుకూల ప్రభావం చూపిస్తాడు. ఈ సమయంలో మీరు కొత్త విషయాలను నేర్చుకోవడానికి మరియు మీ యొక్క ఆధ్యాత్మిక అన్వేషణలను కొనసాగించడానికి అవకాశం అనేది కనిపిస్తుంది. శని కుంభరాశిలో మీ యొక్క ఆరవ ఇంట్లో సంచరిస్తూనే ఉంటాడు. శని మీ యొక్క ఆరోగ్యం, ఉద్యోగం మరియు దినచర్యలపైన దృష్టిని పెట్టేలాగా చేస్తాడు. ఈ సమయంలో మీరు మీ యొక్క ఆరోగ్యం పైన శ్రద్ధ వహించడం మరియు మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులను కూడా మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహమే లేదండి. రాహువు మీ రాశిలో మీ యొక్క ఏడవ ఇంట్లో సంచరిస్తూనే ఉంటాడు. కేతువు మీ రాశిలో మీ మొదటి ఇంట్లో సంచరిస్తూ ఉంటాడు. ఈ ఛాయాగ్రహాలు మీ యొక్క భాగస్వామ్యుల సంబంధాలు మరియు వ్యక్తిత్వాలపైన ప్రభావం అనేది చూపిస్తాయి. ఉద్యోగులు ఈ నెలలో మీరు మిశ్రమ ఫలితాలు పొందుతారు. కెరియర్ పరంగా మీకు పనిభారం మరియు ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. ఈ నెలలో కొన్ని అదనపు బాధ్యతలు కూడా చేపట్టాల్సి ఉంటుంది. మీరు ఇష్టం లేకున్నా దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు లేదా మరొక ప్రదేశంలో కొంతకాలం పనిచేయాల్సి రావచ్చు. మీ యొక్క సహోద్యోగులు మరియు పై అధికారులతో సరైన కమ్యూనికేషన్ నిర్వ నిర్వహించండి. ఎందుకంటే మీ యొక్క నిర్లక్ష్యం కారణంగా మీ పనిలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. రెండో వారం తరువాత వృత్తిలో ప్రమోషన్, మంచి పొజిషన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ నెలంతా కుజుని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో సమస్యలు అనేవి వచ్చినప్పటికీ మీ యొక్క నిజాయితీతో వాటి నుండి బయటపడగలుగుతారు. ఈ నెల ఉద్యోగంలో మార్పులు ఉండే అవకాశం కనిపిస్తుంది. అలాగే కొత్త ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి అనుకూల ఫలితం కూడా లభిస్తుంది. ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే ఆర్థికంగా ఈ నెల సామాన్యంగా ఉంటుంది. ఎందుకంటే కుటుంబ పనితీరు లేదా పిల్లల యొక్క ఆరోగ్యం కారణంగా ఊహించని ఖర్చులు ఏర్పడతాయి. తప్పుడు బిల్లులు చెల్లించే అవకాశం ఉంటుంది కనుక ఖర్చు పెట్టే సమయంలో మీరు కొంచెం జాగ్రత్త పడాలి. బంధువులు లేదా స్నేహితులు ఆర్థికంగా కొంత సహాయాలు చేస్తారు. మూడో వారం నుండి కూడా మీ ఆదాయంలో మంచి వృద్ధి అనేది కనిపిస్తుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఈ నెల కుటుంబ పరంగా అనుకూలంగానే ఉంటుంది. మీరు ఒక శుభకార్యానికి హాజరు కావచ్చు లేదా బంధువుల ఇళ్లకు వెళ్ళవచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ నెలలో మీరు పాత స్నేహితులు లేదా బంధువులను కూడా కలుసుకోవచ్చు. మీ యొక్క కమ్యూ కమ్యూనికేషన్ స్కిల్స్, ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతాయి. మీ యొక్క ఆవేశాన్ని మరియు ఇతరులకు ఇబ్బంది కలిగించేలాగా మాట్లాడడాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. దాని కారణంగా కుటుంబ సభ్యులతో సమస్యలు అనేవి రాకుండా మీరు జాగ్రత్తలు అనేవి పడవచ్చు. ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ నెల ఆరోగ్యపరంగా సామాన్యంగా ఉంటుంది. ఎందుకంటే పని ఒత్తిడి వలన మెడ మరియు నాడీ వ్యవస్థకు సంబంధించి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. ఈ సమస్యను అధిగమించడానికి సరైన విశ్రాంతి తీసుకోండి. జలుబు, దగ్గు వంటి ఊపిరితిత్తులకు సంబంధించిన ఆరోగ్య సమస్యలను కూడా మీరు ఎదుర్కొనాల్సిన పరిస్థితి అయితే రావచ్చు. అంతేకాకుండా చర్మ సంబంధిత ఆరోగ్య సమస్యల విషయంలో కూడా జాగ్రత్త వహించడం మంచిది. వ్యాపారవేత్తల గురించి చూస్తున్నట్లయితే ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు ఈ నెలలో సాధారణ వ్యాపారాన్ని పొందుతారు. కానీ ఆర్థికంగా మీరు ఊహించని ఆదాయం లేదా కాంట్రాక్టులు రెండో వారం తర్వాత పొందవచ్చు. ఈ నెలలో ధన ప్రవాహం మీకు కనిపిస్తుంది. కొత్త పెట్టుబడులకు మూడో వారం నుండి కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ప్రథమార్థంలో వ్యాపారంలో అభివృద్ధి తగ్గే అవకాశం ఉంటుంది. ఈ నెల ప్రయాణాలు కూడా అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థుల పరీక్షలు రాసే సమయంలో లేదా పై చదువులకు దరఖాస్తు చేసుకునే సమయంలో కొంచెం జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఈ నెలలో కమ్యూనికేషన్ విషయంలో కొంత నిర్లక్ష్యం లేదా సమస్య కూడా కలగవచ్చు.
అంతేకాకుండా పరీక్షల సమయంలో తొందరపాటుకు గురి కాకుండా ఉండడం మేలు. మీ తొందరపాటు కారణంగా పరీక్షలలో పొరపాటులు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే సూర్యగోచారం కారణంగా వచ్చే సమస్యలు తొలగించుకోవడానికి ఆదిత్య హృదయం పఠించడం, సూర్య నమస్కారాలు చేయడం మరియు ఆదివారాల్లో ఉపవాసం ఉండడం కూడా మంచిదే. బుధ గోచారం కారణంగా వచ్చే సమస్యలు తొలగిపోవడానికి ఈ నెలలో మీరు విష్ణు సహస్రనామం పఠించడం, బుధవారాల్లో ఉపవాసం ఉండడం మరియు పచ్చరంగు వస్తువులను దానం చేయడం శుభప్రదం. ఈ రాశికి చెందిన వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఇక కన్యా రాశి వారి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యారాశి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కన్యారాశిలో జన్మించినటువంటి వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తిస్తారు. ఏ పనికి ఎవరు సమర్థులు వీరు చక్కగా నిర్ణయిస్తారు. బంధుప్రీతి వీరికి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా చాలా అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం వీరి వెంట ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్న దానిని రుజువు చేసే ప్రయత్నం మాత్రం వీరు చేయలేరు. రచయితగా, లేఖకునిగా కూడా రాణిస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారు వృత్తి ఉద్యోగాల్లో నైపుణ్యం కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులు కలిగించే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికపరమైన వ్యవహారాల్లో చక్కని నేర్పును కూడా వీరు కలిగి ఉంటారు. అంతేకాకుండా ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు కూడా వీరికి ఎంతగానో మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులు గురి చేసే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.